నిరుపేదలకు అన్యాయం చేస్తూ ఎండీయూ వాహనాల ద్వారా గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలను అరికట్టే విధంగా ఏఐ టెక్నాలజీతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రేషన్ షాపులను పునఃప్రారంభించడం జరిగిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం వలసపాకల గ్రామంలో ఏర్పాటు చేసిన యాభై ఆరవ రేషన్ షాపును రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్, ప్రభుత్వ whip M L C Hariprasad, M L A Pantham Nanaji, civil supply సంస్థ చైర్మన్ తోట సుధీర్తో కలిసి రేషన్ షాపును పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలకు కూటమి ప్రభుత్వంలో అవకాశం లేకుండా నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా ఏఐ టెక్నాలజీతో జిల్లా వ్యాప్తంగా వెయ్యి అరవై రేషన్ షాపులను పునఃప్రారంభించడం జరిగిందన్నారు. అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులకు, వికలాంగులకు ఇంటికే రేషన్ అందించే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ప్రారంభించిన తొలి రోజే రికార్డు స్థాయిలో లబ్ధిదారులకు బియ్యం పంపిణీ చేయడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, మాజీ మంత్రి Chikkala Ramachandrarao, D C C B chairperson, Janasena party జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి, టీడీపీ నాయకులు Penke Srinivas Baba, B C corporation director doctor Chappidi Venkateswararao, Madiga corporation director Valluri Raja, T D P నియోజకవర్గ co coordinator Katakamsetti Bobby, civil supplies corporation director Kadali Eswari, Kakinada rural మండలం రేషన్ డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సూరంపూడి కిషోర్, డీలర్స్ అసోసియేషన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రూరల్ గౌరవ అధ్యక్షులు కోటిపల్లి శ్రీను, వైస్ ప్రెసిడెంట్ గోరంతల సువర్ణకుమారి, బచ్చు కేదార్నాథ్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చి అందించే విధంగా, మీ ఆరోగ్యం మరింత పటిష్టంగా బాగా ఉండే విధంగా ఒక కార్యాచరణ రాబోయే రోజుల్లో చేపట్టబోతున్నాం. ఈ డీలర్లు కూడా నేను మిమ్మల్ని కోరుతున్నాను, డీలర్లు కూడా మీకు గతంలో అగౌరవపరిచారు, మిమ్మల్ని మోసం చేశారు, ఇబ్బంది పెట్టారు, మీ కమిషన్ కమిషన్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు మీకు. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున ఒక మార్పు తీసుకొచ్చి ధైర్యంగా ఒక అద్భుతమైన అవకాశం మీకు కల్పించాం. నిలబడండి, మీరు ప్రభుత్వం పక్షాన నిలబడండి, ప్రజలకి మీరు మరి మెరుగైన సేవలు అందించండి. ఎవరైనా సరే సామాన్యుడు వచ్చి మీకు సమస్య ఉందంటే మీకు ఆ పోస్టర్ మీద ఒక క్యూఆర్ కోడ్ కూడా పెట్టాం. ఆ క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేసుకుని మీకు ఇబ్బంది ఏంటో మీరు ఎవరైతే వినియోగదారులు వస్తారో వాళ్ళు చెప్తే కమిషనర్ గారికి ఇమీడియట్గా సమాచారం వచ్చి స్థానికంగా ఉన్న జాయింట్ కలెక్టర్ గారికి, మా డిఎస్ఓకి, మా తహసీల్దార్ గారికి వాళ్ళకి పంపించి ఆ విషయం, ఆ సమస్య పరిష్కారం చేసే విధంగా మేము ముందు అడుగులేస్తాం. ఒక ఆలోచనతో చేస్తున్న కార్యక్రమం ఇది, ఆషామాషిగా కాదు మేము చేస్తున్న కార్యక్రమం. ఒక మార్పు తీసుకురావాలని ప్రజల్లో, ప్రభుత్వంలో, మేము పనిచేసే విధానంలో ఏం చేసినా కూడా అంతిమంగా సమాజానికి ఉపయోగపడాలని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను.
ఒకే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, స్థానికంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సూచనలు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న సలహాలతోటి ఒక అద్భుతమైన కార్యక్రమం ఈరోజు ప్రజలకు అంకిత భావంతో తీసుకెళ్ళగలిగే అవకాశం మాకు కల్పించారు. ఈ వ్యాన్ల గురించి ప్రత్యేకంగా చాలా మంది మహిళలు పాపం ఆవేదనతోటి ఎప్పుడు వస్తారో తెలీదు, సైరన్ ఎక్కడేస్తారో తెలీదు, ఈ సందు కాదు ఆ సందు అంటారు, అక్కడికి ఏ సమయం వస్తారో కూడా మాకు తెలియదు. నాకు నానాజీ గారు చెప్పినప్పుడు చెప్పినట్టు ఖచ్చితంగా మధ్యాహ్నమే ఒంటి గంటకో రెండింటికో వచ్చేవాళ్ళు, కొద్దిసేపు కూర్చుని వెళ్ళిపోయేవాళ్ళు. పాపం మహిళలు వెళ్ళి మళ్ళీ రేషన్ గురించి అడిగితే చాలాసేపు వెయిట్ చేసి వెళ్ళిపోయామా, ఇంకా లేదు నీకు రేషన్ అని చెప్పేవాళ్ళు. అసలు అక్కడ ఉన్న సరుకు ఎక్కడ పోయిందో కూడా ఎవరు తెలిసేది కాదు. దాన్ని మేము అధిగమించి మా బఫర్ స్టాక్ గోడౌన్లో కానివ్వండి, మా మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్లో కానివ్వండి, అంతిమంగా డీలర్ల దగ్గర కానివ్వండి, మేము కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించుకుని యాప్ల ద్వారా ప్రతి గంటకి మీకు ఏ విధంగా పెన్షన్ ఇస్తున్నామో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకే ఒక రోజున అరవై ఎనిమిది లక్షల మందికి మేము పెన్షన్లు ఇస్తున్నాం. అరవై ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు మనం చెల్లించాం, రైతులకు ఇచ్చాం. అదే కాదు, ఈరోజు భారతదేశంలో అందరూ కూడా మనం వైపు ఎందుకు చూస్తున్నారంటే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లోపే ఆ రైతుల ఖాతాలోకి దాదాపు ఎనిమిది లక్షల రైతులకి మనం అద్భుతంగా వాళ్ళ నిధులు వాళ్ళ అకౌంట్లోనే వాళ్ళు పడేటట్టు మనం చేసాం. సో అనుకున్న దానికన్నా మేము ఎక్కువ ధాన్యం కొనుగోలు చేసాం. ఆ నిధులు ఎక్కడ పొరపాటు జరగదు. తప్పకుండా రాబోయే రోజుల్లో వారం రోజుల్లోపే వాళ్ళందరికీ రైతులకు అందించే విధంగా ఏర్పాట్లు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, తప్పకుండా చేస్తాం.